ఇది వచ్చేసి ఫుల్ లాంగ్ ఫ్రాక్. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. దీని పొడవు వచ్చేసి 15 ఇంచెస్, 15 ఇంచులు. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఎక్స్ట్రా ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు. ఇట్లా ఆఫ్ చేసేసుకొని 15ని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 30 ఇంచు తగ్గించుకొని ఇక్కడికి ఇంకో మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 40 ఇంచెస్. 40 ఇంచెస్ని ఇలా టేప్తో 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము వచ్చేసి 39 ఇంచెస్. 39 ఇంచెస్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని యాజ్ టీజ్గా ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చులకి 2 ఇంచెస్ ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఇక్కడికి ఒక లైన్ డ్రా. ఇక్కడ నుంచి టేప్ని ఇలా ఆఫ్ చేసుకొని ఇక్కడికి ఒక marking, half inch extra, half inch ఇటు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 4 ఇంచెస్కి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని 30 ఇంచ్ పైకి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ పొడవు వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. 5 ఇంచెస్కి ఇలా రౌండ్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ని ఇలా డౌన్ చేసుకోవాలి. ఆల్రెడీ తగ్గించుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకున్న కాడికి ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకుంటున్నాను, ఇక్కడికి ఒక టక్ పెట్టుకుంటున్నాను. 3.5 ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసేసుకుంటున్నాను. ఇక్కడికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ వేసేసుకుని ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా ఒక లైన్ డ్రా చేసేసుకొని దీని పొడవు వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని 3 ఇంచెస్కి 3 అండ్ 2 లైన్స్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 18 ఇంచెస్. 18 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసేసుకొని దీన్ని ఆఫ్ చేసి ఇంకో లైన్ మార్క్ చేసుకోవాలి. ఇట్లా 2 ఇంచెస్ ఎక్స్ట్రాకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 12.5 ఇంచులు. ఇలా టేప్ని ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ని ఇలా లైనింగ్ని రివర్స్లో పెట్టేసుకొని నెక్ వాటికి కుట్టుకోవాలి. ఈ సింగిల్ పాదం సెట్ చేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కనుక ఇలా సింగిల్ పాదం సెట్ చేసుకుని ఈ నెక్ మొత్తం ఇలా రౌండ్గా కుట్టేసేసుకోవాలి. ఆల్రెడీ ఈ సెంటర్కి కుట్టేసేసాను. ఇలా నెక్ పీస్ని కట్ చేసేసుకోవాలి. ఈ కట్స్ పెట్టేసుకుని ఆల్రెడీ ఇలా ఈ సెంటర్కి కుట్టేసేసుకున్నాం కదా, ఈ కుట్ని ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. అటు ఇటు కదలకుండా కుట్టుకున్నాం కదా, ఈ కుట్ని ఇలా రిమూవ్ చేసేసుకుని ఇలా లైనింగ్ని రివర్స్ చేసేసుకోవాలి. ఈ పాదం చేంజ్ చేసేసుకుని ఇది వచ్చేసి లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాము ఆల్రెడీ. ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఈ నెక్కి ఎంబ్రాయిడరీ వర్క్ రావటం వల్ల కొంచెం దిగింది. ఆ దిగటం వల్ల ఈ పీసు నెక్ కంటే మిగిలిపోయింది. ఆ మిగిలిన క్లాత్ని దీన్ని పెట్టి కవర్ చేసేసుకోవాలి. ఆపోజిట్ కలర్తో కవర్ చేసేసుకోవాలి. ఇది తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఎక్స్ట్రా దీనికంటే ఇంత ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఇలా మర్చేసుకుని ఎక్కడ దాకా అయితే తీసుకుంటామో అక్కడ వరకు ఇలా ఎక్స్ట్రా 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ వచ్చేసి ఇలా రౌండ్గా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసేసుకొని కొంచెం ఇలా పై వైపుకి ఇలా కింద నుంచి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకొని ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రాని ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ కుట్టేసేసుకోవాలి రౌండ్గా. ఈ రౌండ్ కూడా ఇలా ఖర్చులు అటు ఇటు పోకుండా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇది ఇలా ఫ్రంట్ సైడ్ పెట్టేసుకుని ఈ క్లాత్ని ఇలా పెట్టేసేసుకొని ఎక్కడ దాకా అయితే కట్ చేసుకుంటామో హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసుకొని కుట్టేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని 4 ఇంచెస్ డౌన్ చేసుకొని వేసేసుకోవాలి. ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని ఈ మార్కింగ్ దగ్గర ఈ మార్కింగ్ దగ్గర సేమ్ ఇదే ఉండాలి. ఇలా పెట్టేసేసుకొని రౌండ్ రౌండ్ కుట్టేసుకుంటున్నాను. లేదంటే ఇలాంటి పిన్స్ పెట్టుకోవాలి. ఇలాంటి 3 పిన్స్ పెట్టేసుకున్నాను. ఇలాంటి పిన్స్ పెట్టేసేసుకొని ఇక్కడ నుంచి జస్ట్ ఇలా రఫ్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఇలా రౌండ్గా కుట్టేసేసుకోవాలి. పిన్స్ తీసేసుకొని ఈ పిన్స్ ఇలా రిమూవ్ చేసేసుకొని ఎడ్జ్లో రఫ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ని ఆల్రెడీ కుట్టేసేసుకున్నాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి డాట్స్ వేసుకోవాలి. డాట్స్కి ఇక్కడ టక్స్ పెట్టాం కదా, ఈ టక్స్ పెట్టిన కాడికి ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా డాట్స్ వేసేసుకోవాలి. 2 సైడ్స్ ఇలానే డాట్స్ వేసేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ క్లాత్ సరిపోలేదు, అందుకని బార్డర్ కూడా అటాచ్ చేశాను. ఇలా పెట్టేసేసుకుని ఇలా నెక్ని ఏ షేప్లో అయితే కట్ చేసుకుంటామో ఆ షేప్లో ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకుని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా నెక్ మొత్తం సన్న కుట్టేసేసుకోవాలి ఎడ్జ్లో. ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. షేప్ అయితే ఇలా వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ని ఫ్రంట్ సైడ్ని ఇలా తీసేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ పై వైపుకు ఉండాలి, ఈ బ్యాక్ సైడ్ లైనింగ్స్ పై వైపుకు ఉండాలి. ఇలా వేసేసుకొని షోల్డర్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను హ్యాండ్స్కి. ఈ హ్యాండ్స్ వచ్చేసరికి ఈ బార్డర్ పై వైపుకు ఉండాలి, ఇలా రివర్స్లో కాకుండా పై వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి ఇది కూడా పై వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసేసుకొని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్స్ని కింద వైపుకు ఉండేలా చూసుకొని కుట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా జస్ట్ ఇలా మడతేసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ కుట్టేసేసుకోవాలి. ఇలా మర్చుకొని ఈ ఫ్రంట్ సైడ్ని బ్యాక్ సైడ్ని ఇలా వేసేసుకొని ఆల్రెడీ హ్యాండ్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఇలా ఇలా కుట్టేసేసుకోవాలి. హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి కింద పార్ట్ అటాచ్ చేసేసుకుంటున్నాము. ఫ్రంట్ బ్యాక్ చూసుకొని స్టార్టింగ్ నుంచి ఇలా పెట్టేసుకొని కొంచెం టక్స్ పెట్టుకున్న వాటికి వదిలేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా 2 2 పాయింట్స్కి ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి.
ఈ పార్ట్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఇటు నుంచి లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచి అక్కడ ఒక ఫ్రిల్ అక్కడ ఒక ఫ్రిల్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకొని, ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకొని సమానంగా పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 12.5 ఇంచులు, 12.5 ఇంచులని ఇలా టేప్తో ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఎక్కడ దాకా అయితే టక్స్ పెట్టుకుంటామో అక్కడ వరకు కుట్టేసేసుకోవాలి. ఇక్కడ కూడా నడుము కాడ 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకొని జస్ట్ రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని డబుల్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో రఫ్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్స్ని ఇలా పై వైపుకి తీసుకోవాలి. ఇలా పై వైపుకి తీసేసుకొని ఎక్కడి దాకైతే పైన కుట్టేసుకుంటామో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఈ ఎడ్జెస్ని సమానంగా పెట్టేసుకోవాలా. సమానంగా పెట్టేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఈ సమానంగా తీసుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ ఎడ్జ్లో రఫ్ చేసేసుకోవాలి. ఈ లైనింగ్స్ని ఇలా రివర్స్లో తీసేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని రఫ్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని సమానంగా పెట్టేసుకొని ఎడ్జిల్ని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. లైనింగ్స్ని కూడా ఎడ్జిలో రఫ్ చేసేసుకోవాలి. ఈ ఫ్రాక్ అయితే ఇలా కుట్టేసేసుకున్నాము.